తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన శనివారం సాయంత్రం అమ్మవారు స్‌వర్ణ‌ర‌థంపై భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఆలయ మాడవీధుల్లో ఈ ఉత్సవం జరిగింది. కాంతులీనుతున్న స్‌వర్ణ‌ర‌థంపై శ్రీ పద్మావతి అమ్మవారు విశేష స్వర్ణ వజ్రాభరణాలను ధరించి భక్తులకు కనువిందు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని స్వర్ణరథాన్ని ముందుకు లాగారు. ఈ కార్యక్రమంలో జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ deputy E O Harendranath, S C three Jagadishwar Reddy, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రమదంబుననదే పాడేరు, అమరాంగనలదే ఆడేరు. గరుడ వాహనుడు కనకరథము ప్రమోకులు తెరలిచి తెరలిచి తీసేరు. ఇలధరుడదివో ఇంద్రులు గెలిచిని బలశేషాదు.